బావనారా నమస్కారం సార్ ఎడ్మా నమస్కారం బా నమస్కారం సార్ ని ఎట్టెబతలే బావనవా బావన సార్ ని ఎట్టె మరి పేరు ఏంటి మీ సార్ ఎడ్మా ఆ బావుం సార్ ప్రబోత్వం టెన్షన్ సార్ బాగా కూర్చోండి కూర్చోండి ఆ ఎడ్మా ఇంగడే కూర్చో కిదర సస్టండి ఇది ని హోటల్ నా హోటల్ సార్ పేరు పేరు పెట్టావ

ఊర్లో ఉండే వ్యాపారం చేసుకుంటారు సార్ వ్యాపారం చేసుకుంటారు పింఛన్ ఇస్తున్నారా పింఛన్ అవుతా సార్ సంవత్సరానికి మూడు ప్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్ ఇంకేం వస్తానండి మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నాను ఏమేమి వస్తానండి నీకు నాకు మూడు సిలిండర్లు సంవత్సరానికి వస్తాయి సార్ మూడు సిలిండర్లు నెల నెల పింఛన్ నాలుగు వేలు వస్తాను నాలుగు వేలు పింఛన్ వస్తా ఉంది నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా బస్ ఎక్కిపోతా సార్ అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు నా పిల్లల కాడికేం బస్సు కి పోతా సార్ ఎండ ఒకసారి వెళ్తావు నేను ఇప్పుడు నెలకొని నెలకి అట్లా పోతాంట సార్ నాలుగు కూతురు తెచ్చుకునేదానికి మామూలుగా కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందో వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ వస్తారు వాళ్ళు నెలకొక సూరివ్ నెలకోసూరు అట్లా వస్తా ఉంటారు సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది బస్ వాళ్ళకి కూడా ఫ్రీగా సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తూనే సార్ నాలుగు వేలు చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు చెప్తాను ఏంటి హోటల్ బాగుందా టేస్ట్ అవన్నీ బాగున్నాయా ఎంతమంది వస్తారు మీరు రోజుకి వెళ్తాం ఏంటమ్మా పెట్టేవా దోసపిన్ ఉండదు సార్ దోసపిండ్ ఉంది ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్క వేసేవా నేనేమో అన్నీ లెక్క వేయి సార్ వేయాలి కదా నాలుగు వచ్చి రెండు వంగలు కూలి వస్తుంది సార్ దీంట్లో రెండు వందలు పోయి ఖర్చు వచ్చలు పోయి ముప్పై రోజులు ఉంటుందో ఒక రెండు రోజులు హాలిడే ఇస్తాం ఏముండదు సార్ మామూలుగా ఉంటా నేను ఇన్ని ఇంట్లోనే ఉంటా ఉంటాను చేస్తావు పెడతావా మంచిగా సార్ చెట్నీ అయిపోయింది సార్ పచ్చగా వేసేయింది ఏమో అయిపోయింది అయిపోయింది చట్నీ ఒక ఈ రోజు నాకు చెట్టు లేదు ఏంట ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడు ఎక్కువ వేసింది ఈ రోజు కాదు ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒకరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ వేయమంటారా సార్ ఆయిల్ లా ఒకరు ఉరివే పులి ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ ఆయిలే కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళ ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాడేది మీరు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి అంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నాక సూపర్ వైద్యీ కొంచే వేస్తాను మధ్యలో వేసేసి గట్టినా సార్ పక్కలా పోతుంది మరి ఎక్కువ కాలిపోతుంది యూనిఫామ్ కూడా చేయాలి కదా కాల్

నువ్వు తీసుకో మొత్తం టీ తీసుకుందా ఓకే కరెక్ట్ గా వేడి పెట్టమ్మా మగ్గకుండా కరెక్ట్ గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతా అంతే పెట్టు రెడ్డమ్మ టీ అదిరిపోవాలి

పోదయిన పద్దతి ఎన్ని దోశలు అవుతాయి రోజు అంతా సార్ యాభై అరవై యాభై అరవై దోసులు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై ఏళ్ళ అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చిందో దీపం పతకం దీపం కింద వచ్చేది అదే అప్పుడు దీపం వగితిచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ అది ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పుంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాం సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు కదా భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అర్ధ ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లు సార్ ఎక్కడ వేసేవమ్మా వేసిన సార్ ఇంకా రెండు కూడా మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఇంతగా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పడుతుంది కాల్చు మెల్లిగా చెప్పు

72 మెంబర్స్ సర్ ఇంకొక 12 మంది ఉన్నారు. ఒకతను ప్రెజెంట్ ఇక్కడ ఊర్లో లేస పక్కన వాళ్ళకి వస్తా. గోపల కొట్టు బాగు. ఎన్ని గంటలు పడుతుందో మొత్తానికి 4 అవర్స్ పడుతుంది సం ఈజీగా. 4 అవర్స్ సర్. ఓకే సర్. మీరు పెషల్ సర్ ఫామ్ సో ఉన్నాయి సో ఫస్ట్ డే కంప్లీట్ చేస్తాం మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఒకసారి ఒక మూడు లక్షల చేసేది అప్పులు అవన్నీ ఉన్నాయి కట్టి నేను మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను సంతోషం గుడ్ మీ పేరు మేడం మల్లయ్య గారు వయలు అన్ని చేస్తారా సంగీత కళాకారు హార్ హార్మోనిస్ట్ ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ దగ్గర ఓకేనా మీరేం చేస్తాను నువ్వేం చేస్తాను ఆర్ఎంపీ డాక్టర్ ఓకే గుడ్ మంచిదమ్మా ఏమ్మా బాగున్నారా నమస్కారా నమస్కారమ్మా నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా నేను ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ అడ్వంటే కూడా చేసింది సార్

అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అది రాష్ట్ర రాష్ట్ర నిర్మాణ సంస్థ అప్పుడు కట్టించాం మేము ఇచ్చింది ఎవరా పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇవి ఇంటికి పట్టించుకోరు సార్ ఇప్పుడు తగ్గిపోయినాయి మ్యూజిక్ అంత అంతా వచ్చేసాంట అంత ఆధునికమైన పనిముట్లన్నీ వచ్చేసి కరెంట్ బాక్సులు వచ్చినాయి అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కడ కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా అక్కడ ఉండే కళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల ఇది పడుకోటప్పుడు ఎప్పుడన్నా ఆరు మూడు వాయిస్తావా వాయించుకుంటా సార్ నాకు అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తా ఉంటావు ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మీకు ఎంత మంది పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఇద్దరు బెంగళూరులో లో సరే ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు మూడో కొడుకు వచ్చేసి కంటి షాప్ పెట్టుకున్నారు ఎక్కడ బెంగళూరులోనే మూడో ముగ్గురు బెంగళూరు బెంగళూరు వస్తారు అప్పుడప్పుడు వస్తా ఉంటాను సార్ మీరు పోతా ఉంటారా ఆ పోతాంటాం సార్ చిన్న కొడుకు వచ్చాడు ఈ రోజు హ్మ్మ్ అన్న చిన్న కొడుకు ఎక్కడ రెండో వాడు వచ్చేసి ఆమ అదే స్టేషన్ షాప్ హ్మ్ ఇక్క షాప్ వచ్చేదా ఇవూరు వచ్చేది ఇక్కడే సంతోషం ఏమ్మా తీసుకో ఎవరికి ఆయనగా ఇస్తున్నావా ఏ పెన్చి రమ్మా ఆర్టిస్ట్ పెన్సిల్ ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెంచనే మీకు ఆర్టిస్ట్ కోసరం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చినారు సార్ అప్పుడు మళ్ళీ మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేల తర్వాత మళ్ళా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు సరే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను అందరిని పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడొస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మునుపు మారే కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛని ఇచ్చావనే ఉన్నా అంటే లేవా మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చేసేయండి అకౌంట్కి మీరు రాసేయండి మా కలెక్టర్ చెప్తా ఓకే అమ్మా నమస్కారం